అరసోలతోని ఆరు అరసోలు వస్తే కిలోన్నర బెల్లం, ఎనిమిది అరసోలు వస్తే రెండు కిలోల బెల్లం.
ఆ, ఆహా.
గంతే ఇక లెక్కే ఇక.
ఆ, అరసోల తవ్వ అయితే ఇట్లా, మరి కొలతలు అయితే?
ఇక ఎనిమిది ఎనిమిది అరసోళ్ళు అయితే మూడు కిలోలు అన్నట్టు.
ఆహా. తవ్వ తవ్వ అయితే కిలోన్నర.
కిలోన్నర తవ్వ అయితే కిలోన్నర, ఎనిమిది అరసోళ్ళు అయితే మూడు కిలోలు.
ఓకే.
తక్కువనే
ఆ,
అది అరవై. అయ్యో వచ్చింది వచ్చింది, తీ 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 తీ
ఆ. వచ్చిందా? ఆ, వచ్చిందా? ఒక
పెట్టి పక్క పెడితే లైట్ బంద్ పెట్టి దగ్గర
పోవాలి ఇట్లా ముద్ద
ఉమ్,
ఈ ఈ చెయ్యి ఇసరద్దు, దగ్గర గుండ్రగా రావాలి.
పోస్తుంది పోస్తుంది.
ఉమ్. వీటిని అయితే తవ్వ అర్సోల అంటారండి. ఇంకా మా వెల్గటూరులో అయితే ఆ తవ్వకైతే కిలోన్నర బియ్యం అయితే అవుతాయని చెప్తారు. ఇంకా ఈ అరసోలతోని ఎనిమిది అరసోలు పోస్తే మూడు కేజీల బియ్యం అవుతాయి అని అయితే చెప్తుందండి. ఇంకా అత్తమ్మ చెప్పిన కొలతలు ఆ, ఇవేనండి. ఇంకా తవ్వ అరసోల. హలో అండి, రెండు మూడు రోజులైతే ఇలా లక్క ఆకు పొగలాగా అయితే వచ్చేస్తుందండి. ఇంకా దీన్ని అయితే మా పల్లెటూర్లలో లక్కాకు పొగ అని అయితే అంటారండి. ఫాగ్ లాగా ఉందండి. ఇంకా అమెరికాను ఇంకా ఇండియాలోనే తలపిస్తున్నట్టుగా ఉందండి. రోడ్లంతా ఇలా ఫాగ్తో నిండిపోయి ఇంకా దారి ఏమీ కనబడట్లేదండి. ఇంకా ఇదైతే నేను ఆ తెల్లవారి ఎనిమిది తొమ్మిది గంటల ప్రాంతంలో తీసానండి. ఇంకా పొద్దున్న నుంచి అయితే ఎక్కువ ఫాగే ఉండే అండి. ఇంకా అప్పుడైతే నేను లేవలేదు, షూట్ కూడా చేయలేదండి. నేను లేచిన తర్వాతే షూట్ చేస్తే ఇంకా ఇలా ఉందండి వాతావరణం. ఎనిమిదిన్నర తొమ్మిది గంటల ప్రాంతంలో అయితే ఇలా లక్కాకపోతూ నిండి ఉందండి. ఇంకా అత్తమ్మ అయితే ఆ అరిసెలు కారపూస చేస్తాను ఇంకా రమ్మని అయితే ఫోన్ చేసింది. వెళ్ళామండి. మొత్తానికి అరిసెలు కారపూస చేసాము. ఇంకా స్వీట్ ఐటెం కాబట్టి పూజా మందిరం వద్ద నైవేద్యంగా చూపించి ఇంకా ఇంటి పెద్దవాళ్ళకండి, గతించిన పెద్దలకి, ఇంకా అత్తమ్మ వాళ్ళ అమ్మ నాన్న, మా మామయ్య వాళ్ళ అమ్మ నాన్న, అక్కడ ఫొటోస్ దగ్గర తీపి పదార్థం అయితే పెట్టి నీళ్ళు ఆరగించి అయితే పెద్దలకు నమస్కారము అని అయితే పెద్దల్ని తలుచుకున్నామండి. ఇంకా పెద్దమావాస్యకి పెద్దల పండుగ అంటారండి ఇంకా తెలంగాణలో అయితే. ఇంకా ఇలాంటి స్వీట్స్ పండగలప్పుడు ఏమైనా చేస్తే కూడా పెడతాము. మా నడిపి మామయ్య పెద్ద కూతురండి ఇంకా వచ్చింది. ఇంకా పిండి అయితే పట్టించి ఉంచారు సకినాలు చేయడానికి అన్నట్టుగా. ఇంకా సరేరా మరి పెద్దమ్మ అప్పాలు చేస్తా రమ్మని అయితే అన్నది. అక్కడికి వెళ్ళి వచ్చేటప్పుడు అయితే వస్తాను, ఇంకా అంతలోపు అయితే నువ్వు పిండి కలిపేసేయి అని అయితే చెప్పి అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళేసరికి ఇంకా అత్తమ్మ అయితే బ్రేక్ఫాస్ట్ కింద ఇంకా తెలంగాణ స్పెషల్ అండి, ఇంకా అనపకాయ కుడుములు ఇంకా చేసుకొని తిన్నారట. అనపకాయతోనే సొరకాయలో వేసి అనపగింజలు వేసి ఇంకా కర్రీ అయితే చేసింది. ఇదైతే ఎగ్ పులుసు అండి నైట్ దంట.
ఇంకా వేడి వేడిగా రైస్ కూడా పెట్టేసుకుందండి. ఇంకా పనుల హడావిడండి. ఇంకా టిఫిన్ వంట ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. ఇంకా అప్పాలైతే చేద్దామని అయితే పిలిచిందండి. ఇంకా బియ్యం కడిగి ఆరబోసి అయితే జల్లిలో వేసి ఉంచిందండి. కారపూసకి ఉప్పు, కారం, ఇంకా కొత్తిమీర, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసి దంచిన నీళ్లు వేసి వడకట్టి వేయడం వల్ల అయితే ఫ్లేవర్ బాగుంటుందండి. ఇంకా నేనైతే గిన్నె దగ్గరికి వెళ్ళి పిండి పట్టించుకొని అయితే వచ్చేసరికి బెల్లం పాకం అయితే పొయ్యి పైన పెట్టారండి. ఇంకా వడేసిన బెల్లం అండి, ఇంకా మళ్ళీ వడకట్టాల్సిన పని ఉండదు. అందులో అయితే పెరుగన్నం లాగా వాటర్ పోసి కలుపుకొని ఇలా చక్కగా బెల్లాన్ని అయితే కరిగించుకోవాలండి. ఈ అరిసెల బెల్లం అని స్పెషల్గా దొరుకుతుందండి. ఈ అరిసెల సీజన్లో మాత్రం ఇంకా చెత్త చెదారం ఏమీ ఉండదు, వడకట్టాల్సిన పని లేదండి. ఇంకా అత్తమ్మ అయితే వడేసిన బెల్లం ముద్దలు అయితే తీసుకువచ్చిందండి, కేజీ ముద్దలు. అత్తమ్మ అయితే ఎనిమిది సోళ్ళు మూడు కేజీల బియ్యం అయితే పోసిందటండి. రెండు కేజీల బెల్లం అండి. కొలతలు అయితే స్టార్టింగ్లో చెప్పాం కదా. ఇలా బెల్లం ఇట్లా కలుపుతూ ఇంకా చిక్కగా అయిన తర్వాత ఒక పళ్ళెంలో వాటర్ పోసుకుని వాటర్లో వేసి ఇంకా చూస్తే బెల్లం ఉండలాగా కట్టాలండి. సీసం ఉండలాగా కడితే అప్పుడు మనకి పాకం వచ్చినట్టండి. ఇంకా పాకం వచ్చిన తర్వాత అయితే స్టవ్ పైన పెట్టాల్సిన పనేమి లేదండి. వెంటనే దింపేసి మనం తడిపిండండి బియ్యం నానబెట్టి ఇంకా పట్టించుకున్న సకినాల పిండి లాగేనండి. ఇంకా పొడి పిండి బియ్యం పిండి అయితే రాదు, సకినాల పిండి లాగానే. ఇంకా అరిసెలకైతే ట్వంటీ ఫోర్ అవర్స్ బియ్యం నానబెట్టి పట్టించుకుంటే అరిసెలు మెదుముగా వస్తాయి, మెత్తగా ఉంటాయి అని అయితే చెప్తారండి. ఇంకా ఇలాచి కొబ్బరి పొడి కూడా వేస్తున్నానండి. కేజీన్నరకైతే కేజీ బెల్లం అటండి, మూడు కిలోలకైతే రెండు కిలోల బెల్లం, తర్వాత రెండు కిలోల బియ్యానికైతే కేజీన్నర బెల్లం అట వేసుకోవాలటండి. పర్ఫెక్ట్ కొలతలటండి. ఇంకా పలచగా గిలచగా అన్నట్టుగా ఏమీ ఉండదండి. ఇంకా కలిపేసి వెంటనే చేసేసుకోవడమే. ఇంకా దాన్ని అయితే చల్లారబెట్టామండి ఫ్యాన్ కింద అయితే వేసి. ఇంకా ఇప్పుడైతే ముందుగా సన్నపు కారపూస అండి, వెంట్రుకల్లాంటి సన్నపు కారపూస పిండి కలిపే క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయిందండి. నేనైతే ఇదివరకు ఫెస్టివల్స్ అప్పుడు చేసినప్పుడైతే కారపూస పిండి ఎలా కలుపుకోవాలో అయితే పెట్టేశానండి. ఇంకా నా ఛానల్లోకి అయితే వెళ్ళి చూసేయండి. ఇదైతే మా చిన్నత్తమ్మ వాళ్ళదండి, సన్నగా వెంట్రుకల్లాగా వచ్చేస్తుంది అని బిస్ అయితే తీసుకొస్తాం కానీ నానా తంటాలు పడాలండి. తింపుడు చుట్టూ చుట్టూ తింపడం అండి. ఇంకా మాదైతే చక్కగా ప్రెస్ చేసేది ఉంటుంది, ఒకటి గన్ను లాంటిది ఉంటుంది, దానికైతే ఎక్కువ ఇబ్బంది ఏమీ ఉండదు. కానీ దీన్ని అయితే పైన చుట్లన్నీ తింపాలి, మళ్ళీ తింపాలి. ఇదైతే నానా తంటాలు పడాల్సి అయితే వచ్చిందండి. మొత్తానికి ఎలాగోలాగా పండగ అప్పాలైతే ఫినిష్ చేసేసామండి. నాకైతే చేయరావట్లేదండి. ఇంకా అందుకే మా వారు వచ్చిన తర్వాత అయితే ఇంకా మెచ్చుకుంటున్నారండి. ఇంకా వాయిస్ ఫన్నీ ఫన్నీగా ఉంటుంది అన్నట్టుగా స్టార్టింగ్లో అయితే హుక్ పాయింట్స్ అన్నీ అలాగే ఉంచేసానండి. ఇంకా మా వారు చూసారా చక్కగా దారిలాగా పోస్తున్నారని ఇంకా మా మామయ్య అయితే మెచ్చుకుంటున్నారండి. ఇంకా అవన్నీ అయితే మీరు వినేసిన తర్వాత వీడియోలోకి అయితే వచ్చేసారు కదండి.
ఇంకా ఇలా కారం పూస చేసేసరికి అరిసెల పిండి అయితే కొంచెం చల్లారిందండి. వెంటనే కూడా చేసుకోవచ్చు. కొంచెం పలచగా వచ్చిందండి. అందుకే ఫ్యాన్ కింద పెట్టేసి కారపూస చేసేలోపు చల్లారిపోయింది. ఇంకా వెంటనే అరిసెలు కూడా చేసేసుకున్నామండి. బెల్లం కానీ చెక్కం కా చక్కెర కానీ అరిసెలకైతే పర్ఫెక్ట్ కొలత అయితే అంతేనండి. ఇంకా అత్తమ్మతో చెప్పిపించి వాయిస్ అంతా అలాగే ఉంచేసానండి. ఇంకా మా చెల్లెలు వాళ్ళు వాళ్ళందరూ కూడా అక్క అరిసెలు చేసుకోవడానికి నువ్వు పర్ఫెక్ట్ కొలతలు అత్తమ్మతో చెప్పించు అని అయితే చెప్పారు. ఇంకా అందుకే అత్తమ్మతో వాయిస్ అంతా అలాగే ఉంచేసానండి. ఎంత చేసుకోరాని వాళ్ళకైనా కానీ చేసుకోవచ్చండి. ఇంకా మా ఇంట్లో అప్పాలు చేసేటప్పుడు కూడా ఇంకా అప్పాలు చేసేటప్పుడు వేసేటప్పుడు నూనెలోంచి తీసి ఒత్తేటప్పుడు అంతా అయితే వివరంగా అయితే చూపించాను. ఇంకా మళ్ళీ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చేసేటప్పుడు కూడా మళ్ళీ తెలియని వారు ఆ వీడియో చూడని వారు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూసైనా తెలుసుకుంటారు అన్నట్టుగా అయితే మళ్ళీ ఈ వీడియోలో కూడా షేర్ చేశానండి. ఇంకా అత్తమ్మ అయితే అరిసెలు సన్నం కారం పూస చేసేసింది. ఇంకా మా మామయ్య అయితే చల్లారిన తర్వాత డబ్బాలో కూడా సదిరేసాడండి. ఇంకా పండగ పన్ అంటేనే పనులు హడావిడండి. ఇంకా సంక్రాంతి వచ్చిందంటే చాలండి. ఇంకా అప్పాలైతే అయిపోయాయండి. ఇంకా అత్తమ్మ అయితే ఈ జ్యూస్ అట కొత్తగా ఇంకా పైన అమ్మాయి అయితే రెండు ఉన్నాయని ఒకటి ఇచ్చి ఊరికి వెళ్ళారటండి. వెళ్ళేటప్పుడు దాన్ని అయితే చూపిస్తుందండి, ఈ మోడల్లో ఉంది అని అయితే. ఇంకా నాకైతే కొత్తగా అనిపించిందండి ఆ మోడల్ అయితే. ఇంకా రసం తీసి చూపించే విధానం అంతా కూడా పెట్టేసింది. ఇంకా అత్తమ్మ అయితే బత్తాయి రసం అయితే తాగేసిందండి. ఇంకా మాకైతే టీ పెట్టుకున్నామండి. వేడి వేడిగా టీ పెట్టుకొని మామయ్య నేను మా వారు ముగ్గురము అయితే తాగేసామండి. ఇంకా సకినాల ఫెస్టివల్, ఇంకా సంక్రాంతి ఫెస్టివల్ అంటేనే సకినాలు చుట్టిన తర్వాత ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కూడా చక్కగా ఇలా టీలు పెట్టి ఇంకా అప్పాలు టేస్ట్కి ఇస్తామండి. ఇదొక్క సరదా అండి. ఇంకా సంక్రాంతి సీజన్లో ఇంకా పసుపు కుంకాలు పెట్టుకోవడం, ఇలా అప్పాలు చేసుకోవడం అయిన తర్వాత టీ చేసి పోయడం, ఇంకా ఈ ఈ పండగ అంటేనే స్పెషల్ అండి. ఇలా ఉంటుందండి. ఇంకా మరి అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే అప్పాల ప్రోగ్రామ్ అయితే ఫినిష్ అయిపోయిందండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. వీడియోని ఎండ్ వరకు చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. ఇంకా మరి ఇంకా మరి మీ అందరి టీలు అయ్యాయా, ఈవినింగ్ టీ తాగేశారనే అనుకుంటున్నానండి. చక్కగా కబుర్లు చెప్తూ ఇంకా టీ అయితే తాగేసామండి. ఇంకా బయటకు వచ్చేసరికి పిల్లలైతే పతంగులు ఎగరవేస్తున్నారండి. సంక్రాంతి అంటేనే పతంగులు ఎగరవేయడం, ఎండలో ఉండడం అండి. ఈ ఎండ ఒంటికి చాలా మంచిదని చెప్తారు. కానీ పతంగులు ఎగరవేసేటప్పుడైతే కోసుకపోయేలాంటి దారం వాడకుండా మంచి కాటన్ దారం అయితే వాడాలండి. ఇంటి ముంగ.